పత్రికా ప్రపంచ దినోత్సవం జర్నలిస్టు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఈరోజు తెలంగాణ సినిమా వేదికని ఏర్పాటు చేసుకుంటున్నాం. 11 ఏళ్ల ఈ తెలంగాణ స్వరాష్ట్రంలో ఇలాంటి సంఘం ఏర్పాటు, 11 ఏళ్ల తెలంగాణ స్వరాష్ట్రంలో ఇలాంటి సంఘం ఏర్పాటు రావడం అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం నీళ్లు, నిధులు, నియామకాలు, ఆత్మగౌరవం, సంస్కృతి, సాంప్రదాయాలకు కేంద్రంగా ఏర్పడ్డది. కానీ ఈ 11 ఏండ్ల కాలంలో ఇవాళ చాలా మార్పులు జరిగాయి తెలంగాణ రాష్ట్రంలో. కానీ మార్పులు జరగని రంగం ఏదైతే ఉందంటే అది ఒక సినిమా రంగమే. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో లక్షల మంది, వేల మంది ఈ సినిమా రంగం మీద ఆధారపడి జీవిస్తూ ఉన్నారు. కానీ తెలంగాణ సినిమా రంగం మీద ఆంధ్ర సినిమా పెట్టుబడిదారుల వ్యాపారం, వాళ్ళ పెత్తనం కొనసాగుతూ ఉంది. ఇవాళ చిన్న సినిమాలు తెలంగాణ ప్రాంతంలో వచ్చే పరిస్థితి లేదు. మరొక వైపు ఆంధ్ర తెలంగాణ విభజన జరిగినప్పుడు సినీ రంగంలో, తెలంగాణ సినీ రంగంలో జరగాల్సిన మార్పులు జరగలేదు, లేదా వాటా కూడా కాలేదు. ఒక పూర్తి స్థాయి తెలంగాణ ఫిలిం ఛాంబర్ నడుస్తున్న పరిస్థితి కూడా లేదు. ఇవాళ తెలంగాణ కళలకు, సాంప్రదాయాలకి పుట్టినిల్లు మన తెలంగాణ. మన సంస్కృతి, మన సాంప్రదాయాల్ని ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అనేక మంది కవులు, కళాకారులు అనేక మంది తెలియజేసిండ్రు. కానీ తెలంగాణ స్వరాష్ట్రంలో వాటిని డెవలప్ చేయాల్సిన స్థానం నుంచి ఇవాళ అవి కనుమరుగవుతున్న స్థానం ఏర్పడింది. ఎందుకు, దీనికి గల కారణాలు ఏందనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందుకే తెలంగాణ సినిమా వేదికను ఏర్పాటు చేస్తున్నాం. ఈ రోజు నుంచి ఈ తెలంగాణ రాష్ట్రంలో సినిమా మీద ఆంధ్ర పెత్తనాన్ని మేము వ్యతిరేకిస్తాం, ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. ఇవాళ చిన్న సినిమాలు కూడా నడిచే పరిస్థితి లేదు, థియేటర్లు వచ్చే పరిస్థితి లేదు, థియేటర్ల మాఫియా జరుగుతూ ఉంది. మరొక వైపు ఇవాళ తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ హైదరాబాద్ గడ్డ మీద ఇవాళ ఫిలిం నగర్ చుట్టూ పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు నటీనటులుగా అవకాశాల కోసం ఇవాళ దిక్కులు చూస్తూ పడిగాపులు కాస్తున్న పరిస్థితి ఉన్నది. వాళ్ళకి అవకాశాలు, సినిమాలో అవకాశాలు రావాలంటే కూడా ఇవాళ ఆంధ్ర సినీ పెట్టుబడిదారుల దయాదాక్షిణ్యాలతోటే వాళ్ళకి అవకాశాలు వస్తున్న పరిస్థితి ఉన్నది తప్ప వాళ్ళ టాలెంట్ని గుర్తించే పరిస్థితి లేదు. ఎందుకు ఈ స్థితి వచ్చిందనేది కూడా ఈ సందర్భంగా ఆలోచించాలని మేము కోరుతా ఉన్నాం. అందుకే ఇవాళ తెలంగాణ ప్రాంతంలో సినీ రంగంలో ఎదుర్కొంటున్న సమస్యల మీద మేము కొట్లాడతాం. ఇవాళ 11 ఏండ్ల ఈ స్వరాష్ట్రంలో కూడా ఇంకా ఆంధ్ర సినీ జాడ్యం ఇవాళ తెలంగాణ మీద పెత్తనం చేస్తా ఉంది. ఈ పెత్తనం ఇక నుంచి కొనసాగడానికి వీల్లేదు. ఇవాళ కోటి, 2 కోట్లు పెట్టి సినిమాలు తీస్తా ఉన్నారు.
థియేటర్ లేక ఇలా ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇలా థియేటర్ లేక ఇలా తెలంగాణ ప్రొడ్యూసర్లు కానీ, డైరెక్టర్లు కానీ, నటీనటులు కానీ ముందుకొచ్చి ఇవాళ తెలంగాణ సినిమా రంగం మీద ఆధారపడే పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి స్థితిలో ఈ పరిస్థితి మారాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా కొద్ది మంది చేతిలో, కొద్ది మంది ఆంధ్ర సినీ పెద్దల చేతుల్లోనే మన తెలంగాణ సినీ పరిశ్రమ నలిగిపోతా ఉంది. దాని నుంచి విముక్తి కల్పించడానికి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నటీనటులకు ఒక భరోసా ఇవ్వడానికి మేము తెలంగాణ సినీ వేదికని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ వేదికని నుంచి మేము ప్రధానంగా కొన్ని అంశాలను డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, తెలంగాణలో వెంటనే 100 ఎకరాల్లో తెలంగాణ ఫిలిం సిటీని ఏర్పాటు చేయమని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరొక వైపు ఇవాళ కొద్ది మంది చేతిలో ఉన్న ఏదైతే సినిమా థియేటర్లు ఉన్నాయో ఆ సినిమా థియేటర్ల ఆ దోపిడిని, ఆ సినిమా థియేటర్ల యొక్క మాఫియాను అరికట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. చిన్న సినిమాలకు అవకాశాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరొక వైపు ప్రధానమైన విషయం ఏంటంటే, ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఇవాళ గద్దర్ అవార్డు ప్రకటించింది. తెలంగాణ ప్రభుత్వం ఇవాళ గద్దర్ అవార్డు ఎవరికి ప్రకటించింది? దాదాపు 124 సినిమాలు ఇలా ఇవాళ నామినేషన్కి ముందుకొస్తున్నాయి. మైక్ టైసన్ కును ఒక బక్క రైతుకి పోటీ పెడితే ఎవరు గెలుస్తారు? మైక్ టైసన్ గెలుస్తారు. ఇవాళ ఆంధ్ర సినిమాలకును తెలంగాణ సినిమాలకు పోటీ పెడితే ఎవరు గెలుస్తారు? ఇవాళ ఆంధ్ర వాళ్ళే గెలుస్తారు. అంటే ఈ డబ్బు ఎవరికి పోతుంది? తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ సంబంధించి, తెలంగాణ గద్దర్ అవార్డుకు సంబంధించి ఆ అవార్డు ప్రైజ్ మనీ ఎవరికి పోతుంది? పెద్ద సినిమాలకే పోతుంది. అంటే ఏంది దీని అర్థం? ఇవాళ తెలంగాణ గురించి గద్దర్ ఆడిండు, పాడిండు, జై బోలో తెలంగాణ అన్నాడు. ఇవాళ అమ్మ తెలంగాణ మా అని చెప్పేసి అన్నాడు. తెలంగాణ మట్టి గురించి, తెలంగాణ శ్రమ దోపిడీ గురించి, తెలంగాణ ఆత్మగౌరవం గురించి, తెలంగాణ స్వరాష్ట్రం గురించి ఎందుకు రావాలి అని చెప్పేసి ప్రపంచమంతా చాటి చెప్పిండు గద్దర్. గద్దర్ ఆశయాలు వేరు, గద్దర్ లక్ష్యం వేరు. ఇవాళ గద్దర్ ఈ తెలంగాణ విముక్తిని కోరుకున్నాడు. కానీ ఆనాటు తెలంగాణ కాలంలో ఇదే సినిమా పెద్దలు ఆ రోజు కూడా తెలంగాణ ఉద్యమాన్ని వెక్కిరించిండ్రు, మన భాషను వెక్కిరించిండ్రు, మన సంస్కృతిని వెక్కిరించిండ్రు. సినిమాలలో మన భాషను కూడా ముందుకు తీసుకొస్తున్న స్థితి కూడా ఆనాడు లేదు, ఈనాటికి లేదు. కాబట్టి ఇవాళ మన భాషను ఎక్కిరించిన వాళ్ళు, మన యాసను ఎక్కిరించిన వాళ్ళు, మన సంస్కృతిని ఎక్కిరించిన వాళ్ళు ఇవాళ మన సంస్కృతి మీద, మన భాష మీద వాళ్ళ పెత్తనం ఏంటి? మన సినిమా రంగం మీద వాళ్ళ పెత్తనం ఏంటి? అందుకనే ఖచ్చితంగా తెలంగాణ 33 జిల్లాల్లో మొత్తం కవుల్ని, కళాకారుల్ని మొత్తం మేము సేకరిస్తాం. ఖచ్చితంగా ఇవాళ తెలంగాణ స్వరాష్ట్రంలో తెలంగాణ సినిమా డెవలప్ కావాల్సిన అవసరం ఉంది. తెలంగాణ సినిమాను నమ్ముకొని ముందుకు వస్తున్న వాళ్ళకి ప్రభుత్వాలు భరోసా కల్పించాల్సిన అవసరం ఉంది. ఆ స్థితి లేదు కాబట్టి హక్కుల కోసం మేము కొట్లాడడానికి తెలంగాణ సినిమా వేదికను ఏర్పాటు చేసుకున్నాం. తెలంగాణ సినిమాకు సంబంధించి ఆంధ్ర సినిమానా, తెలంగాణ సినిమానా ప్రభుత్వమే ఒక కమిటీ వేసి బైఫర్కేషన్ చేసి తెలంగాణ సినిమాల్ని గుర్తించి తెలంగాణ సినిమాకే తెలంగాణ గద్దర్ అవార్డుని ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల గద్దర్ అవార్డుని మా సినిమా వేదిక ఆధ్వర్యంలో అడ్డుకుంటాం. అందుకనే ఖచ్చితంగా ఇవాళ తెలంగాణ సినిమాని అభివృద్ధి చేసే విధంగా రేవంత్ రెడ్డి సర్కార్ ఆలోచించాలని మేము కోరుతా ఉన్నాం. అవకాశం వచ్చింది మీ అందరికి కూడా తెలంగాణ
తెలంగాణ సినిమా రంగాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
తెలంగాణ సినిమా రంగాన్ని
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం. తెలంగాణ సినిమా రంగాన్ని
కాపాడుకుందాం, కాపాడుకుందాం. ఇవ్వాలి, ఇవ్వాలి.
గద్దర్ అవార్డు తెలంగాణ సినిమా వాళ్ళకి ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.